పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కూటమి ప్రభుత్వం పార్టీలకు అతీతంగా పేద ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తున్న సీఎం సహాయనిధి సద్వినియోగం చేయాలన్న కృత నిశ్చయంతో రాష్ట్ర విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పనిచేస్తున్నారని తాడేపల్లిగూడెం మండల జనసేన అధ్యక్షుడు అడపా ప్రసాద్ అన్నారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాల మేరకు తాడేపల్లిగూడెం రూరల్ మండలంలోని లబ్ధిదారులకు సీఎం సహాయనిధి చెక్కులు అందజేశారు. తాడేపల్లిగూడెం మండలం జనసేన అధ్యక్షుడు అడపా ప్రసాద్ చేతుల మీదుగా 8 మంది లబ్ధిదారులకు 13 లక్షల రూపాయలు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అడపా ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలకు వెన్నంటి నిలిచే నాయకుడిగా బొలిశెట్టి శ్రీనివాస్ పేద ప్రజల పాలిట అండగా నిలిచారని అన్నారు. జిల్లాలో ఎక్కడా లేని విధంగా సుమారు 3 కోట్ల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నియోజకవర్గంలో ప్రజలకు అందించారని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన ప్రియతమ నాయకులు, మరి వాళ్ళిద్దరూ కూడా ఏదైతే ఆర్థికంగా అనారోగ్యానికి గురై ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలన్నీ ఆదుకోవాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మరి ప్రతి ఒక్కరికి కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. మన 175 నియోజకవర్గాల్లో కూడా అత్యధికంగా మన గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్, మన ప్రీతమ నాయకులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏదైతే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే సంకల్పంతో మరి అనారోగ్యానికి గురై మరి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి కుటుంబాలని ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే సంకల్పంతో మరి ఈ 175 నియోజకవర్గాలు అత్యధికంగా మన నియోజకవర్గం నుంచి 3,70,00,000 రూపాయలు మరి ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సరాల కాలంలో మరి చెక్కుల రూపంలో ఎన్నో కుటుంబాలను ఆదుకున్న పరిస్థితి. ఏదైతే మరి గత ప్రభుత్వం మనం చూసాం, 5 సంవత్సరాల్లో కనీసం ఈ ఫిగర్ కూడా ఈ 3 కోట్ల రూపాయలు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ ఈ సంవత్సరాల కాలంలోనే ఈ కూటమి ప్రభుత్వం ఎంత మంచి పనులు చేస్తుందనేది మరి మీరందరూ కూడా గమనించాలి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరు మంచిని 10 మందికి చెప్పండి, చెడుని చెవిలో చెప్పాలని పెద్దలు అంటూ ఉంటారు. ఎందుకంటే మంచిని మనం ప్రోత్సహించినప్పుడే ఇంకొంతమందికి ఎక్కువగా మరి లబ్ధి పొందుతారు కాబట్టి వారందరి కుటుంబాల్లో మరి ఆనందం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మీరు కూడా ప్రజల్లో తీసుకెళ్ళగలిగితే దాని యొక్క విలువ ఉంటుంది. ముఖ్యంగా మన నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మనకు ఉండటం చాలా అదృష్టం. ఎందుకంటే ఆయన నిరంతరం పార్టీలకు అతీతంగా మరి ఎవరినైనా సరే వస్తే ఆయనకి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలనే మరి మనస్తత్వం అయింది. ఆయన ఆర్థిక పరంగా కానీ మరి ఆయన మాట సాయంగా కానీ ఎవరైనా పార్టీలు నా ఓటేసారా లేదా అనేది కాకుండా కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుని వాళ్ళందరినీ కూడా మరి బాగు చేయాలనే సంకల్పం అయింది. అటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలి. మరి ముందు వచ్చే రోజులన్నీ కూడా మనం అందరం కూడా మరి నియోజకవర్గం మొత్తం పార్టీలకు అతీతంగా ఆయనకి అండగా ఉండాలని, అటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.